agririch seed వాళ్ళది ఈ యొక్క కొత్త రకమైనటువంటి జమీందారు అనే వెరైటీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకి మార్కెట్లోకి రావడం అనేది అయితే జరిగిందండి. ఈ యొక్క వెరైటీ కనుక మనం చూసినట్టయితే ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరంలో అధికంగా ఎక్కువగా కాయలు నిలిచి మరియు అధిక పూత ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క వెరైటీ ఉందో చాలా అద్భుతంగా ఉంది. ఎక్కువగా ఈ యొక్క తెల్లదోమ పచ్చదోమ అనేది ఎక్కువగా అటాక్ చేయలేదండి. దీనిపైన మీరు చూసినట్టయితే కాయలు చూసినట్టయితే ఒక చెట్టుకు అరవై నుంచి డెబ్బై కాయలు ఈజీగా ఉంది. దాంతోపాటు మనకు ఇంకా పూత కూడా ఎక్కువగానే ఉంది. సుమారుగా ఈ వర్షానికి తట్టుకొని ఒక చెట్టు కంటికి మనకు ఇది మంచిగా కాసినట్టయితే నూట యాభై నుంచి నూట ఎనభై రెండు వందల కాయలైతే ఈజీగా దీనికి రావడం అనేది అయితే జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ యొక్క జమీందార్ అనే వెరైటీని నాటుకున్నట్టయితే అది.